స్పెండ్ చేసి ఇక్కడికి రాగలిగాము. ఇంకా కొందరు మిత్రుకులము రావాల్సింది వస్తున్నారు, టైం ఉంది. కానీ మనకందరికీ తక్కువ టైం ఉంది. మనం ఎన్నో పండుగలు చేసుకుంటాము, ఎన్నో ఫంక్షన్స్ చేసుకుంటాము, అన్నీ వస్తాయి. కానీ ఇలాంటి ఫంక్షన్స్ మనకు 15 ఇయర్స్కు ఒకేసారి వచ్చింది. ఫస్ట్ పండుగ మనకు ఇదే. దసరా వస్తుంది, బతుకమ్మ వస్తుంది, ఇంకా వగేరా వగేరా ఏదో వస్తుంది. ఒకరు, ఇద్దరు, ముగ్గురు, 5 మెంబర్స్ దాకా కలుస్తారు. కానీ అంతకుమించి మనం కలవలేము, కలిసినా స్పెండ్ చేయలేరు అందరూ. ఇప్పుడు మనకేంటంటే స్వీట్ మెమరీస్. మనం ఆ రోజు ఇంకా మంచిగా చదువుంటే, మాకు మల్లేశం సార్ ఉండే, పీటీ సారు, మ్యాథ్స్ ఎగ్జామ్ పెడితే మా అందరికి తక్కువ మార్కులు వచ్చినాయి అని చెప్పేసి 25 పెడితే మాకు అందరికీ 15 వచ్చాయి, 15 బిలోనే వచ్చాయి. నాకైతే 6 వచ్చాయి. ఆ రోజు పేరెంట్స్ని తీసుకురావాలని చెప్పేసి మా అందరినీ గేట్ బయట నిల్చోబెట్టాడు. మేమందరం ఏం చేసాము, అశోక్ వాళ్ళ ఇంటికి పోయి DJ పెట్టుకొని డ్యాన్స్ చేసాము. దానికి 3 రోజులు మమ్మల్ని క్లాస్లోకి not allowed చేశాడు. అయినా కానీ మేము పేరెంట్స్ని తీసుకురాలేదు. తర్వాత మాకు అలానే అలవాటైంది, మాకు దెబ్బలు కూడా అలవాటు అయిపోయాయి, అలానే గడిచింది. కానీ ఆ రోజు ఆ సార్ కొట్టిన దానికి ప్రతిఫలంగా మేము చదువుంటే ఇంకా కొంచెం మంచి పొజిషన్లో ఉండేవాళ్ళమేమో అని నాకు ఒక కోరిక. మనకేంటంటే నేను అక్కడ నుంచి, నాది ధర్మారం నుంచి నేను వచ్చేవాడిని. హలో ఫ్రెండ్స్, మాది ధర్మారము, నా పేరు బాలరాజు, ఓకేనా? షేర్పల్లి బాలరాజు సన్ ఆఫ్ రాములు. లేదు, పోయినాయి, సగం పోయినాయి. గండి మైసమ్మ, ఓకేనా? ఒక కొడుకు, ఒక బిడ్డ. రెండోసారి.